గ్యారంటీ లేని ప్రైవేటు కార్పొరేటు వైద్యానికి లక్షలు కోట్లు వసూలు చేస్తున్న నిర్వాహకులపై చర్యలు ఉండవా అని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ ప్రధాన కార్యాలయంలో జరిగిన పార్టీ వారాంతపు సమావేశంలో ఆర్పీసీ వ్యవస్థాపక అధ్యక్షులు మేడ శ్రీనివాస్ సూటిగా ప్రశ్నించారు రోగాలు ఎందుకు వస్తున్నాయి అందుకు గల కారణాలు నేటి వైద్యులకు తెలిసినా తెలిసే రోగి ఆరోగ్యాన్ని పాడు చేస్తున్నారా బాగు చేస్తున్నారా అనే వాస్తవాన్ని తెలియపరిచే వైద్యులు ఒకరైనా నేడు ఉన్నారా చిన్న చిన్న అనారోగ్య సమస్యలకు సైతం అవసరం లేని ఖరీదైన మందులు పరీక్షలు స్కానింగ్లు చేసి రోగాన్ని తగ్గిస్తున్నారా అంటే గ్యారంటీ లేదు రోగి ఒక అనారోగ్య సమస్యపై ఆసుపత్రి మెట్లు ఎక్కితే ఏవేవో ట్యాబ్లెట్స్ వాడించి రోగి శరీరంలో ఉండే సహజమైన రోగ నిరోధక శక్తిని నిర్వీర్యం చేస్తున్నారు ఒక రోగ సమస్యకు వాడిన ట్యాబ్లెట్లు కాలక్రమంగా కొత్త రోగ సమస్యలకు దారితీస్తున్నాయి అందుకు గల కారణాలు కూడా ట్యాబ్లెట్స్ తయారీ విధానంలోనే లోపాలు ఉంటున్నాయనే ఆరోపణలు బలంగా ఉంటున్నాయి మనుషులను మొత్తంగా ఆంగ్ల వైద్యానికి బానిసలుగా మార్చేశారు కాంగ్రెస్ పార్టీ వార్త వారాంతర సమావేశానికి ఇచ్చేసినటువంటి పార్టీ సెక్యులర్స్ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు ఈరోజు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ప్రధాన ఎజెండాలో ప్రధాన అంశం ఏంటంటే ఈరోజు కార్పొరేట్ ప్రైవేట్ హాస్పిటల్స్లో జరుగుతున్నటువంటి ఘోరాలు ఇంకెక్కడా జరగడం లేదు ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళడం అనేది ఒక భయం ఒక భూతం కింద ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్తే ఏ రోగం తగ్గదు ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళడం మూలంగా ఏ ఉపయోగం లేదు అనే ఒక మైండ్ సెట్కి ప్రజల్ని అలవాటు చేస్తారు ఎందుకంటే అక్కడ వైద్యం నీరుగార్చారు అలాగే దాని ప్రభావం ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్స్ పెరగడం మొదలట్ నిజానికి ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్స్లో డాక్టర్స్ క్వాలిఫైడ్ ఉన్నారో లేదో తెలియదు హోమియోపతి డాక్టర్సు లేదంటే హర్బల్ డాక్టర్సు లేదు ఫిజియోథెరపిస్టులు కూడా కొంతమంది చైనా సర్టిఫికెట్లతో కూడా ఐసియు ఐసీయు బ్లాక్లో వాళ్ళే ట్రీట్ చేస్తున్నారు అసలు మేము రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి మేము హెల్త్ అనేటి హెల్త్ డిపార్ట్మెంట్కి ఒకసారి రాసాం ఏమిటి ప్రతి కార్పొరేట్ హాస్పిటల్ దగ్గర బయట ఎంతమంది క్వాలిఫైడ్ డాక్టర్స్ మీ హాస్పిటల్స్లో ఉన్నారు వాళ్ళ క్వాలిఫికేషన్స్ వాళ్ళ ఫోన్ నెంబర్సు ఖచ్చితంగా డిస్ప్లే చేయమని అన్నాం ఎందుకంటే లోపల ట్రీట్ చేస్తున్నటువంటి డాక్టర్ ఒకలో మేనేజ్మెంట్ ఒకళ్ళో ఆ ట్రీట్ చేస్తున్నటువంటి డాక్టర్స్కి అర్హత లేదు చిన్న చిన్న కారణాలకు కూడా చచ్చిపోతున్నారు అసలు హాస్పిటల్స్లో రాస్తున్నటువంటి మందులు ఏ రోగికి కూడా రోగం తగ్గకపోగా కాలక్రమంగా నెమ్మది నెమ్మదిగా వాళ్ళు రాసినటువంటి మందులు వాడుతూ ఉంటే మరో కొత్త జబ్బులు వస్తున్నాయి అలాగే టెస్ట్ కూడా మాకు ఒక ఒక సర్వే రిపోర్టు నేను నిమజకాలంలో చదివాను సుమారు భారతదేశంలో లక్షకు పైగా ల్యాబ్ టెస్ట్ కేంద్ర సెంటర్స్ ఉన్నాయట అందులో వెయ్యికి మాత్రమే గుర్తింపు ఉందట వెయ్యి మాత్రమే క్వాలిఫైడ్ అంటే మిగతా అన్ని బోగస్తాయి బోగస్ సర్టిఫికెట్లు వాళ్ళెవరికి కూడా ఇక్కడ ప్రతి జిల్లాలోని డిఎంఎండ్ హెచ్ఓ ప్ర ఈ అవినీతిని అడుక్కుంటూ ప్రజలను మోసం చేస్తుంది డిఎంఎన్ ప్రతి మోసపూరితమైనటువంటి వాగ్దా మాసపూరితమైనటువంటి ఆసుపత్రులన్నిటికీ కూడా కొమ్ము కాస్తుంది కొమ్ము కాస్తే వాళ్ళ దగ్గర అవినీతి సొమ్ము అడుక్కుంటూ ప్రజల అనారోగ్యానికి కారణం అవడానికి కారణమవుతుంది అలాగే నిబంధనలకి అనుగుణంగా ఏ ఏ కార్పొరేట్ హాస్పిటల్ ఉండదు వాళ్ళు రాసే మందులు కాలం చెల్లినటువంటి మందులు అలాగే ఫార్మాసిటికల్ కంపెనీలు కూడా ఏ డ్రగ్గు వాడుతుంది ఆ డ్రగ్గు ఎంతవరకు ఉపయోగపడుతుంది దాని మూలంగా సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి కాలక్రమంగా వచ్చేటటువంటి ఇబ్బందులు ఏంటి ఈ మందులు వాడితే రొంప సివిర్గా రొంప ఉందని వెళ్తే హెటాక్ వస్తుంది అటాక్ ఉందని వెళ్తే ఆ మందులు వాడుతుంటే ఆరు నెలల కిడ్నీల మీద చూపిస్తుంది ఆరు నెలలకు లివర్ మీద చూపిస్తుంది టెస్ట్లు అన్నీ చేస్తున్నారు ఆ టెస్టుల వల్ల ఏమీ ఉపయోగం ఉండడం లేదు ఒకప్పుడు చక్కగా కనుబొమ్మ చూసి వైద్యం చేసేటటువంటి డాక్టర్లనిటువంటి డాక్టర్లనే ఈరోజు సమాజం చూసింది చిన్న చిన్న కారణాలకి మన ఇళ్ళలో అమ్మమ్మలు బామ్మలు చిన్న చిన్న వంటింటి చిట్కాలతో గొప్పగా ఏ జబ్బునైనా తగ్గించారు ఇప్పుడు సోకాళ్ళు ఎంఎస్ఎల్ చేస్తున్నాడు ఎండిలు చేస్తున్నటువంటి వాళ్ళు గ్యారంటీగా ఈ జబ్బుని నేను తగ్గిస్తాను అని నమ్మకంగా వైద్యం చేసేటటువంటి ఒక్క డాక్టర్ అయినా సరే ఏ కార్పొరేట్ ప్రైవేట్ హాస్పిటల్ అయినా ఉన్నాడేమో చూపించమనండి నీకు నేను ఏదైనా ట్రీట్ చేయాలి అంటే సివియర్ ట్రీట్మెంట్ జరగాలి అంటే ఆ బంధువులతో ఒక అప్పుడు బిడ్డు ఇవ్వాలి నీకు ఏదైనా ప్రాణం పోయినా నీకు ఏదైనా రియాక్షన్ వచ్చినా దానికి వాజులు మీరే మీ కుటుంబ సభ్యులే మీ ఒత్తిడితోనే నేను చేశాను నువ్వెందుకు డాక్టర్ ఇంకా ఇంత చేతగాన వైద్యం ఈరోజు ప్రైవేట్ ప్రభుత్వ కార్పొరేట్ హాస్పిటల్లో జరుగుతుంది దీనికి వైద్య శాఖ నమ్మక నీరు వచ్చినట్టు వ్యవహరిస్తుంది డిఎంఎండ్ హెచ్ఓలన్నీ అవినీతి కోపంగా మారినాయి నీకే వైద్యం క్వాలిఫైడ్ నువ్వు ఎంఎస్ అవ్వచ్చు ఎండి అవ్వచ్చో న్యూరో సర్జన్ అవ్వచ్చు ఏదైనా డెమెటాలజిస్ట్ అవ్వచ్చో ఏదైనా నువ్వు ఒక అర్హత కలిగినటువంటి డాక్టర్వి ఆ ఒక కాన్ఫిడెంట్గా నీ జబ్బు నేను తగ్గిస్తాను అని చెప్పలేవు నీ చావుకి నువ్వే బాధజడివి అని నేను వైద్యం చేస్తాను రండి అని చెప్పి లక్షల రూపాయలు కొన్ని సందర్భాల కోట్లు కూడా లాగేస్తుంటారు కేవలం వెంటిలేటర్ మీద మనిషిని చూపించి బేరాలు మాట్లాడుతూ ఉంటారు అందుకని అసలు ఓవరాల్గా దేశవ్యాప్తంగా జరిగినటువంటి అనేక ఆపరేషన్స్ మీద ఒక స్టడీ జరిగింది ఇందులో సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ అసలు అవసరం లేకుండానే వైద్యం ఆపరేషన్లు చేస్తున్నారు శాస్త్ర చికిత్స చేస్తున్నారు దీని మీద కేంద్ర ప్రభుత్వం నిమ్మగనీరు ఎత్తినట్లు వ్యవహరిస్తుంది కేవలం ఇవన్నీ కూడా యూనివర్సల్గా ఒక కార్పొరేట్ సెక్టారు ఈ వైద్యపరమైనటువంటి మాసి కానీ నడిపిస్తుంది ఇది చాలా ప్రమాదకరమైన పరిస్థితులు ప్రజల ఆరోగ్యాలు పాడైపోతున్నాయి బాడీలో ఉండేటువంటి సహజమైనటువంటి ఆ ఇమ్యూనిటీ పవర్ ఏమైపోతుందో తెలియదు ఇమ్యూనిటీ పవర్ ఎక్కడైపోతుంది ప్రతి వాడిలోని ఒక ఇమ్యూనిటీ ఉంటుంది మూడు రోజుల్లోనో వారం రోజుల్లోనో ఖచ్చితంగా చిన్న చిన్న జబ్బులు వస్తే తగ్గుతాయి కానీ మీరు టెస్టులు చేస్తున్నారు స్కాన్లు చేస్తున్నారు రకరకాల రిపోర్ట్లని చూసి ఏ జబ్బు తగ్గిస్తలేదు చిన్న కారణం చేత హాస్పిటల్ మీరు మళ్ళీ ఆరు నెలలకి నువ్వు సరెం అవ్వాలి అదొక టైప్ ఆఫ్ ఒక సైకిల్ స్కీమ్ అది ఇప్పుడు మా మార్కెటింగ్ స్కిల్స్ ఉంటాయి కొన్ని ఏదో ఒక వస్తువు కొంటే మరలా మా దగ్గరికి వచ్చేలాగా రిలయన్స్ కూపన్లు ఇస్తారు అలాగే ప్రభుత్వ గవర్నమెంట్ హాస్పిటల్ ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్స్కి వెళ్ళి ఒకసారి రాయించుకుంటే ఆరు నెలలకో మూడు నెలలకో మరలా వాడు రావాలి రావాలి అదొక బిజినెస్ చైన అసలు వైద్యం మీద స్పష్టమైనటువంటి ఒక సెమినార్ ప్రజలకు ఒక భరోసా కల్పించే విధంగా టీవీల్లోనూ వాటిల్లోనే ప్రభుత్వం ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టాలి అసలు ఏ మందు మీరు ఇస్తున్నారు మీరు ఇచ్చినటువంటి మీరు రాసినటువంటి మందు ఏమీ తెలియక రోగులు వాడుతున్నారు మెడికల్ షాపులోకి వెళ్ళి కొనుక్కుంటున్నారు అసలు ఆ మందుల మూలంగా ఎన్ని ప్రమాదాలు వస్తున్నాయి అనేది ఎవరికి అంతుపట్టినటువంటి రహస్యంగా ఉంది కానీ ఇది చాలా ప్రమాదకరమైన పరిస్థితులు భారతదేశం అంతా కూడా ఈరోజు అనారోగ్యాలతో మనిషి జీవితాన్ని నాశనం చేసుకోవడానికి ప్రధానంగా ఒక వైద్యపరమైనటువంటి మాఫియా ఒక బేండి కట్టను నడుస్తుంది దానికి ప్రభుత్వాలు సహకరిస్తున్నాయి అందుకని ఈ ప్రమాదకర పరిస్థితుల నుంచి మనకు మనల్ని మనం కాపాడుకోవడానికి చాలా వరకు పాలకలకి బుద్ధి వచ్చేటటువంటి సమర్థవంతమైనటువంటి నాయకుల్ని మనం గెలుచుకోవాల్సినటువంటి అవసరం ఉంది కానీ ఈ కరప్టర్స్ని అలాగే ఈ మాఫియా నేతల్ని సపోర్ట్ చేసేటటువంటి వాళ్ళని మనం చట్టసభలకు పంపిస్తే మన బిడ్డల జీవితాలు పాడైపోతాయి మన అనారోగ్యం మా ఆరోగ్యాలు పాడైపోతాయి చిన్న చిన్న బిడ్డలు చచ్చిపోతున్నారు నీకు వైద్యం రాక ప్రసవించ ప్రసవం డెలివరీ కూడా చేయలేనటువంటి స్థితిలో కొన్ని హాస్పిటల్స్లో ఉన్నారు మా పూర్వ పూర్వం మా చిన్నప్పుడు మంత్రశానలో వైద్యం చేసి బిడ్డకి హ్యాపీగా ఆరోగ్యవంతమైనటువంటి డెలివరీ ఇచ్చేది చాలా చక్కగా ఈరోజు లక్ష యాభై వేల రూపాయలు రెండు లక్షల రూపాయలు డెలివరీకి తీసుకుంటున్నారు అయినా బిడ్డలు చచ్చిపోతున్నారు ఏదో ఒక అనారోగ్య సమస్యలతో పడుతున్నారు అది మీ చేతగా అనదామే కదా మీకు వైద్యం వచ్చు చైనా సర్టిఫికేట్ అవ్వచ్చు అసలు మీరు చదువుకున్న సర్టిఫికెట్ల ముందు డిస్ప్లే చేయండి ఇయర్లీ వన్స్ చెక్ చేయండి మీ సర్టిఫికెట్ని కానీ వైద్యురానటువంటి వాళ్ళే ఎక్కువ శాతం ప్రభుత్వ కార్పొరేట్ హాస్పిటల్స్లో డాక్టర్లుగా ఉంటున్నారు లోపల ఎమర్జెన్సీ వైద్యం కూడా వాళ్ళే చేస్తున్నారు ఇదంతా ఒక పెద్ద ప్రమాదకరమైనటువంటి ఒక మాఫియా నడుస్తుంది దీని మీద సరైనటువంటి ఒక మానిటరింగ్ ప్రభుత్వమే డెసిషన్ తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం లేకపోతే ప్రజల్లో తిరుగుబాటు వస్తుంది ఖచ్చితంగా ప్రభుత్వానికి ఏదో ఒక వాళ్ళ పాలనకే గడ్డి పరిస్థితులు వచ్చేటటువంటి ఒక ప్రమాదం నుంచి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి హెచ్చరిస్తున్నాం